Shravana Lakshyam episode number twenty two. సిద్ధుతో మాట్లాడాక తన ఆలోచనలు కాస్త కుదుటపడి వచ్చిన కొత్త కేసు ఫైల్ గురించి స్టడీ చేసే పనిలో పడతాడు Cherry. At Ranganath Bhavan. Sir sir! అబ్బా ఏంట్రా ఈ టైంలో? ఏదో ఫోన్ కాల్లో మాట్లాడుతున్న రంగనాథ్ దగ్గరికి పరుగున వచ్చేసి మరీ పిలుస్తున్న అతని పర్సనల్ అసిస్టెంట్ని కసిరాడు రంగనాథ్. అతని కసిరింపుకే ఒక అడుగు వెనక్కి వేసి కాస్త గొంతు తగ్గించి, అది సార్, మన రావు డిజైనర్స్పై పడిన లీగల్ నోటీస్ కేసుపై విచారణ కోసం పోలీస్ ఇన్స్పెక్టర్ రమేష్ వచ్చారు భయపడుతూనే చెప్పాడు ఆ వార్తని. ఏంటి, ఎంత ధైర్యం ఉంటే పోలీసులు ఎగేసుకొని మరీ నా ఇంటికే వస్తారు? అయినా ఈ చిన్ని ప్రాబ్లంని కూడా చూసుకోలేవా నువ్వు? ఇప్పటికే ఎవరికీ తెలియకుండా ఎలానో ప్రూఫ్స్ లేకుండా చెప్పిన పని చేయమంటే అది ఎలాగో చేతకాలేదు. కనీసం వాటి నుంచి వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా చూసుకోలేవరా? కంగుమంది అతని గొంతులో కోపం. ఆ గొంతుకే గతుక్కుమని, అది అది సార్, నేను చాలాసార్లు చెప్పి చూశాను, ఇందులో మాకు ఎలాంటి సంబంధం లేదు, మా ఎంప్లాయీస్లోనే ఎవరో డబ్బు కక్కుర్తిపడి ఇలాంటి పని చేశారు, ఆ విషయం తెలిసే మా ప్రోడక్ట్స్ అన్నిటినీ స్టాప్ చేసేలోపే మాపై కేసు పడి మా ప్రోడక్ట్ హౌస్ని సీజ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. అండ్ విషయం తెలిసిన వెంటనే ఆ ఎంప్లాయీని ఉద్యోగంలో నుంచి పీకేశాం కూడా అని చెప్పినా కూల్గా నవ్వుతూ ఈ మ్యాటర్ అంతా మాకు తెలుసులే, కానీ మాది కొంచెం జనరల్ ప్రొసీజర్ ఉంది, ఎంక్వైరీ చేయాలి, మీ సార్ని పిలవండి అంటూ తెగ సతాయిస్తున్నారు సార్. మరీ ఎక్కువ అడ్డుపడేసరికి గన్ చూపిస్తున్నాడు, అందుకే అంటూ నసుకుతుంటే, ఛీ చెత్త వెధవ, నీకన్నా నా బామ్మర్ది నయం, ఇలాంటి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నా దాకా కూడా రానివ్వకుండా చూసుకుంటాడు అన్న మాట పూర్తి కాకముందే, బావా బావా ఎవరో మన కంపెనీని సీజ్ చేశారంట, అసలు ఎంత ధైర్యం వాళ్ళకి, మన కంపెనీని సీజ్ చేస్తారా, కాస్త నువ్వు రా బావా అంటూ అరుస్తూనే మెట్లెక్కుతూ వస్తున్నాడు లలిత్. అతని మాటలకి అప్పటి వరకు బామర్దిపై ఇచ్చిన బిల్డప్ అంతా సంకనాకిపోవడంతో రావుగారి ముఖం ఎర్రబడితే, ఎంతో గొప్పగా చెప్పుకొని అతని పరువు అతనే తీసుకున్న రావుగారిని చూస్తూ నోటికి చేతి అడ్డు పెట్టుకొని మరీ నవ్వేస్తాడు అసిస్టెంట్. వాడి నవ్వు చూస్తేనే చిర్రెత్తుకొస్తుంది రంగనాథ్కి. అప్పటికే అరుస్తూ పైకి వచ్చిన అతని బామర్ది చెంపపై ఒక్క షాట్ బలంగా అలా పడిందో లేదో దెబ్బకి ఇద్దరు ముఖాల్ని తేలేసి నోర్లని బార్లా తెరిచి మరీ చూస్తున్నారు వాళ్ళ సార్ వైపే. చూసింది చాలు పోండింకా గట్టిగా వచ్చిన అతని మాటలకి చెంగున కిందకి వెళ్ళిపోతూ అది సార్ అని అసిస్టెంట్ నసుకుతుంటే వస్తున్నానని చెప్పు కసిరేశాడు అతనిపై. At college. Excuse me sir. Yes, హా సిద్ధు నువ్వా, కమ్ కమ్, చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసావు, అసలు మళ్ళీ రావేమో అనుకున్నా, ఇంతకీ ఎలా ఉన్నావు? ఎంతో ఆప్యాయంగా పలకరించారు ప్రిన్సిపల్ గారు. I'm fine sir, and రాకుండా ఎలా ఉంటాను, నాకు లైఫ్ ఇచ్చిందే ఈ కాలేజ్ కదా రెండు రకాలుగా అన్నాడు సిద్ధు. ఒకటి భూమిపై తనకంటూ ఒక గుర్తింపు ఇచ్చింది ఆ కాలేజ్ ద్వారా తన ప్రొఫెషన్ అయితే, ఇంకొకటి ఎన్నటికీ చెరిగిపోని తన తీపి ప్రేయస్ని గిఫ్ట్గా తన లైఫ్లోకి ఆహ్వానించింది కూడా ఆ కాలేజ్ ద్వారానే అన్న ఆలోచనతో.
మరీ అంత పెద్ద మాట ఎందుకులే సిద్ధు, నిజంగా నీలాంటి సబ్జెక్ట్ ఉన్న లెక్చరర్స్ దొరకాలంటే ఇప్పట్లో చాలా కష్టంగా ఉంది. పైగా అనాటమీలో అండ్ మీకు ఇక్కడ చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కటౌట్కి మాత్రమే కాదులేండి, సబ్జెక్టుకి కూడా. మెల్లిగా కాస్త సిద్ధు వైపు వంగి మరీ మాట్లాడుతున్నారు ప్రిన్సిపల్ గారు. ఆయన మాటలకి చిన్నగా నవ్వుతూ, హా సార్, చాలామంది ఫేవరెట్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఎవరికన్నా అది అమ్మాయిలా అబ్బాయిలా? ఉన్న పాటుగా మోగిన తన చెలి పలుకుల్ని బలవంతంగా మనసులోనే అదుపుపెట్టి, దొంగదాన గప్చుపుండు ఎంతో ముద్దుగా కసురుకుంటూ, అందుకే నాకు ఇక్కడ వర్క్ చేయడం బోర్ కొట్టేంత వరకు నేను మీ కాలేజ్లోనే వర్క్ చేయాలి అనుకుంటున్నాను సార్, దానికి మీ పర్మిషన్ తీసుకుందామనేసే ఇలా వచ్చాను. నీకు పర్మిషన్ ఎందుకు బేబీ? ఓసే రాక్షసి, పీక పిసుకుతా, గమ్మునుండమన్నానా? సిద్ధు మాటలకి ముసిముసిగా నవ్వేసుకుంటుంది శైలు పాప. డెఫినెట్లీ మిస్టర్ సిద్ధు, మీలాంటి మంచి లెక్చరర్ని పోగొట్టుకున్న వాళ్ళు నిజంగా పనికిరాని వాళ్ళే అవుతారు. హా మరి గర్వంగా అనుకుంది శైలు. నువ్వు మరీ అంతగా అడగాల్సిన అవసరం లేదు సిద్ధు, మీకు ఎంతకాలం ఇక్కడ పనిచేయాలనిపిస్తే అంతవరకు మా పిల్లలకి మీరు హ్యాపీగా ప్రశాంతంగా మీ సబ్జెక్ట్ని షేర్ చేయొచ్చు. దానికి తగ్గట్టే మీ ఇంక్రిమెంట్ కూడా పెంచుతాం. అయ్యయ్యో అలాంటిదేం లేదులేండి సార్, ఇంతకు ముందు ఇస్తున్నది చాలు అని తను అని అనకముందే, ఎందుకన్నా నీ కష్టానికి వస్తున్న ఫలితాన్ని అలా పోగొట్టు మనసులోనే తెగ అల్లరి చేసేస్తూ లోడలోడ వాగేస్తున్న ప్రియసతి చిట్టి పెదవుల్ని ఎంతో బలంగా మూసేశాడు సిద్ధు తనలో ఉన్న గాలి సహాయం తీసుకుని. లెసన్స్ వింటూనే మనసులో అనుకోవడానికి కూడా వీల్లేక కట్టడి చేయబడిన సిద్ధు ప్రక్రియకి నోరు తెరుద్దామన్నా చేతనవ్వడం లేదు శైలు బేబుకి. ఉన్నపాటుగా నోరు షట్ అవడంతో అని చిన్నగా మూలుగుళ్ళు వినపడుతుంటే తన అవస్థకి లోలోనే చిన్నగా నవ్వుకుంటూ, thank you sir, tomorrow నుంచి కాలేజ్కి యథావిధిగా వచ్చేస్తాను అని చెప్పేసి రెస్పెక్ట్ఫుల్గా ప్రిన్సిపల్ గారికి షేక్ హ్యాండ్ ఇచ్చేసి బయటికి వచ్చేశాడు సిద్ధు. బయటకు వచ్చిన సిద్ధుకి శైలు చేష్టల వల్ల ఒళ్ళంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటే భారంగా ఊపిరి పీల్చుకేసుకుంటూ ఒక్కసారిగా తలని గట్టిగా విదిలించేసుకొని, అల్లరిదానా బాగా డిస్టర్బ్ చేస్తున్నావే, ఆగు చెప్తా నీ పని అంటూ చిరుకోపంగా అడుగులేస్తూ శైలు వాళ్ళ క్లాస్ దగ్గరికి వచ్చి లోపల వేరే లెక్చరర్స్ ఉండడంతో తలుపు దగ్గరే ఆగిపోతాడు సిద్ధు. క్లాస్ వింటూనే సిద్ధుని గమనించిన వాళ్ళ క్లాస్మేట్స్, ఆహా సిద్ధు సార్ ఎలా ఉన్నారు, శైలు కోసం వచ్చారా, రండి రండి అల్లరిగా అరుస్తూ కేకలు పెడుతుంటే సిద్ధుని మౌనంగా చూస్తుంది శైలు. తన మూగ చూపులకి అర్థం తనకు తప్ప ఇంకెవరికీ అర్థం కాక, ఆహా శైలు సార్ నీకోసమే వచ్చారు చూడు వెళ్ళు అంటూ బాయ్స్ అంతా తెగ గోల పెడుతుంటే గర్ల్ బ్యాచ్ అంతా కుళ్ళు చూపులతో చూస్తున్నారు కొంతమంది తప్ప. తన అల్లరి ప్రేయస్ కోసమే అంతవరకు వచ్చిన సిద్ధుకి అంతమంది అరుస్తున్నా అవేమీ పట్టడం లేదు. శైలులో కలుగుతున్న మార్పులపైనే తన దృష్టి నిలిచిపోయింది. శైలుకి తెలియడం లేదు కానీ సిద్ధుని చూసిన మరుక్షణమే తనలో ఉండే పవర్స్, శైలు మనసులో సిద్ధుపై ఉండే ప్రేమ అంతులేని ఆప్యాయత భావానికి మెల్లిగా రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేస్తున్నాయి. పైగా అమ్మాయి గారు ప్రేమకేలిలో తేలుతూ ఉండడంతో తన అల్లరి చూపులు సిద్ధుని దాటి పక్కకు పోవడం లేదు.
సూటిగా తననే చూస్తున్న ఆ చిట్టి కళ్ళు మెల్లిగా రంగు మారుతూ ఎరుపు వర్ణంలోకి వస్తుంటేనే శైలుకి తనపై ఉన్న అపారమైన ప్రేమని అడ్డుపెట్టుకొని తనలో ఉండే పవర్స్ ఆటోమేటిక్గా తన మైండ్ని కంట్రోల్ చేస్తూ బయటికి రావడానికి ట్రై చేస్తున్నాని అని తెలియడం ఆలస్యం. బేబీ బేబీ కూల్ కూల్ రా, ట్రై టు కంట్రోల్ యువర్సెల్ఫ్, పవర్స్ని కంట్రోల్ చేయమా ఎంతో సీరియస్గా తన మనసులోనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఇంకా తను అక్కడే ఉంటే తను ఖచ్చితంగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది అనేసి కంట్రోల్ శైలు కంట్రోల్ చెప్తూనే ముందుకు వెళ్ళిపోయాడు సిద్ధు. సిద్ధు దేనికో టెన్షన్ పడుతున్నాడని గమనించిన కార్తీక్ వెంటనే శైలు వైపు చూసిన తనకి శైలు కళ్ళు అలాగే తన చేతుల్లో పవర్స్ మెల్లిగా స్టార్ట్ అవుతుంది కనిపించగానే పైకి లేచాడు తన దగ్గరికి వెళ్ళడానికి. సిద్ధు కంట్రోల్ అని మనసు ద్వారా చెప్పగానే తనేం చేస్తుందో పూర్తిగా డైవర్ట్ అయిపోయి అప్పటికే తన చేతుల్లో ఆరెంజ్ కలర్ మెరుపులు లైటింగ్స్ మెల్లిగా ఫామ్ అయిపోతున్న వాటిని టక్కున తన తొడలపై తిప్పి పెట్టేసుకొని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించింది. తను చేస్తున్న ఆ పని తెలిసి వెంటనే వచ్చి ఆపేంతలో శైలు ఆ పని చేసేయడం, తనను తాను కంట్రోల్ చేసుకుంటున్న ప్రక్రియలో ఆ మెరుపు లాంటి షాకింగ్ శైలు బాడీలోకి తిరిగేయడంతో తెల్లని తన శరీరం ఎర్రగా అంటుకుపోతుంది తొడల దగ్గర అంతా. అది చూసిన శాలు గీతు ఏ శైలు అంటూ ఏదో మాట్లాడేంతలో అనుకున్నది చేసేసింది దొంగమొహంది. శైలుని ముద్దుగా కసురుకుంటూనే స్పీడ్గా వచ్చేశాడు శైలు దగ్గరికి సిద్ధు. తను రావడం ఆలస్యం, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఒక్క క్షణం ఉన్న చోటే బొమ్మల్లా నిలబడిపోయారు. ఒక పక్క శరీరం బగ్గున మండుతుంటే వాటినే ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటూ ఊదుతున్న శైలుకి ఒక్కసారిగా రూమ్లో ఉన్న వాళ్ళంతా స్టాచ్యూలా స్టక్ అయిపోవడం చూసి అరే ఏమైంది అంతా అలా ఉండిపోయారు చుట్టూ చూస్తూనే అనుకుంటే శైలు పవర్స్ని చూసిన కార్తీక్ స్పీడ్గా వస్తుండగానే సిద్ధు మాయ వల్ల ఒక అడుగు గాల్లోనే ఆగిపోతే శైలు దెబ్బను చూసి తన మీదకి వంగిన శాలు అలాగే తన భుజాన్ని పట్టుకోవాలని చూసిన గీతు చేతులు బాడీ రెండు గాల్లోనే ఆగిపోయాయి. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ని బొమ్మల్లా నిల్చుండిపోయిన అందరినీ రప్ప కూడా కొట్టకుండా చూస్తూ అరే అసలు ఏమైంది మీకు అని టక్కున తలపైకి ఎత్తిందో లేదో తన అదరాల్ని లాక్ చేసేశాడు సిద్ధు. ఆ చిన్ని ప్రక్రియకే షాక్ తగిలినంత పని అయింది శైలుకి. ఎంతో ముద్దుగా పెనవేసుకుపోయిన పెదవుల్ని పట్టుకొని మెల్లిగా తన కింద పెదవికి సిద్ధు మునిపంటి ఘాటు ఇస్తూ కొంచెం కొంచెంగా తన బ్లడ్ని శైలు థైస్ వరకు పంపించేసి ఎర్రగా కందిపోయిన తన శరీరాన్ని తిరిగి నార్మల్ స్థితికి తెప్పించేసి మెల్లిగా తన పెదాల్ని వదులుతుంటేనే గట్టిగా పట్టుకొని మళ్ళీ లాక్ చేసేసి ఒక ఘాటు ముద్దు ప్రియుడికి ఎంతో ప్రేమగా పెట్టేసి కొంటెగా నవ్వుతూ ఏం చేస్తున్నావోయ్ అంటూ కన్ను కొడుతుంటే, కొడతా అల్లరిదానా, జాగ్రత్తగా ఉండమని చెప్పానా లేదా? అయినా నిన్నెవరు అలా వచ్చిన పవర్ని నీ బాడీకి టచ్ చేయమన్నారే? స్టార్టింగ్లో అది ఎంత డేంజరో తెలుసా నీకు? అమ్మో నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ గుండెలపై చేయి వేసుకొని విను, బుద్ధిగా క్లాస్ వినేసి ఇంటికొచ్చేయ్, నీకు పడత పూజ రెడీగా ఉంటుందిలే. చిన్నపిల్లల మూతి ముడుచుకొని తన మాటలన్నింటినీ వింటున్న తన ముద్దు ప్రియురాలికి ఒక స్వీట్ వార్నింగ్ జారీ చేసేసి బాయ్ బేబీ, బీ కేర్ఫుల్ రా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా ఉండే అని చెప్పేసి వెంటనే మాయమైపోయాడు సిద్ధు. తనలా మాయమయ్యి అవ్వకముందే అక్కడ హ్యూమన్స్ అంతా వాళ్ళ రొటీన్ నార్మల్ పొజిషన్స్లోకి వచ్చేశారు. తిరిగి నార్మల్ పొజిషన్లోకి రావడం ఆలస్యం, గాల్లో ఎగురుతున్న కార్తీక్ కాస్త దుబ్బున ముందున్న బెంచ్కి కొట్టుకొని ఉన్న చోటే కిందకి పడిపోయాడు. అబ్బా దేవుడా, నడ్డి విరిగిందిరోయ్. కార్తీక్ని చూస్తున్న కిట్టిగాడు గట్టిగా నవ్వేశాడు కార్తీక్కి జరిగింది చూసి. సిద్ధు ఇచ్చిన స్వీట్ వార్నింగే తలుచుకుంటూ తెగ సిగ్గుపడిపోతుంది శైలు పాప. ఒక్క సెకండ్గా వాళ్ళకి అసలు ఏం జరిగిందో కూడా తెలియని స్థితిలో పడిపోయారు స్టూడెంట్స్ అంతా. అంత గట్టిగా వచ్చిన కార్తీక్ పిలుపు కూడా ఎవరి మెదడులోకి ఎక్కలేదు వాళ్ళు ఉన్న స్టేట్లో. తిక్క తిక్క ముఖాలు వేసుకొని మరీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటే వాళ్ళనే చూస్తున్న శాలు గీతులకి శైలు మాత్రం అందరికీ భిన్నంగా కనిపించి విషయం ఏంటి అనేది అర్థమయ్యి, ఆహా ఒసే ఏం చేశారే, మొగుడు పిల్లలిద్దరూ కలిసి మమ్మల్ని ఆడేసుకుంటున్నారా? Left side Geethu, right side చాలు. చెరో పక్క దగ్గరికి జరిగిపోయి మెల్లిగా శైలు నడుముని గిల్లేస్తుంటే, ఆ ఒసే ఆపండి, ఏంటి మీరు ఇంతలా గిల్లుతున్నారు అని పైకి అనేసి, ఇంతలా నన్ను సిద్ధు కూడా గిన్నలేదు అని తన మనసులో తన ప్రియుడికి వినపడేలా అనుకొని వదలండి అంటూ గలగల నవ్వేస్తూ అరిచేస్తుంది చిన్నగా. శైలు మాటల్ని విన్న సిద్ధు, ఆహా మేడం గారు ఇంకా ఏం చేయలేదనేసి డిసప్పాయింట్ అవుతున్నారే, ఇంటికి రా బంగారం చెప్తా నీ పని. రాధత్తతో ఎంతో ముద్దుగా ముద్దులు కల్పించుకొని మరీ తినిపించుకుంటూ రాధకు కూడా తనే తినిపిస్తూనే ప్రియురాలి చిలిపి కోరికకి మనసులోనే మురిసిపోతున్నాడు సిద్ధు. సిద్ధు మాయాజాలం నుంచి తేరుకుని కాసేపటికి ఎవరి పనులు వాళ్ళు యథావిధిగా కొనసాగిస్తుంటే గుసగుసగా అల్లరి చేస్తున్న వీళ్ళనే చూస్తూ విరిగిన నడ్డిపై చేయి వేసుకుని కూర్చొని మెల్లిగా వచ్చి శైలు వాళ్ళ వెనుక బెంచ్లో కూర్చొని, బేబీస్ నా తరపున ఇంకో రెండు పెట్టండి దానికి, పాపం అమ్మాయి గారు తెగ ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నారనేసి పాపం అనుకొని వచ్చిన చూడు, నన్ను నన్ను నేను కొట్టుకోవాలి అని తల కొట్టుకుంటూ, సిద్ధు సార్ ఇంటికి వచ్చాక చెప్తా మీ పని, మీ బేబీ కోసం నేను వస్తే నన్ను ఇట్టి విరగొడతారా కోపంగా పళ్ళు నూరుతున్నాడు కార్తీక్. వాడి నడ్డి విరిగిన దగ్గర నుంచి కిట్టి నవ్వు ఆపుకోలేకపోతున్నాడు. కిట్టిగాడి నవ్వు చూస్తుంటే ఇంకా ఎక్కువ కోపం వచ్చేస్తుంది కార్తీక్కి. కార్తీక్ అవస్థకి ముగ్గురు బాములు ముసిముసిగా నవ్వేసుకుంటున్నారు లోపలే. వీళ్ళ అల్లరి పనులన్నీ లెక్చరర్ చెప్తున్నా మేడం కంట ఇంచు కూడా పడలేదేంటి అనుకోకండి. అసలు లెక్చరర్స్ కంట పడకుండా చేయాలనుకునే అల్లరి పనులన్నీ చేయడంలో మన ముగ్గురు బామలు చాలా దిట్టలేండి. అందుకే ఇప్పుడు కూడా వీళ్ళ అల్లరి చేష్టలు ఆవిడ కంటపడే ఛాన్స్ కూడా లేకపోయే. At R N R Bhavan, Ranganatharao Bhavan. Okay sir, ఎంత జరిగినా స్కామ్లో మీ హస్తం లేకపోయినా ఆ కంపెనీ మీదే కాబట్టి లీగల్గా వచ్చిన నోటీస్పై మీరు ఫలానా తేదీన కోర్టుకొచ్చి స్కామ్గా స్టీల్ చేసిన దానికి ఫలితంగా కోర్టుకి అలానే వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి పెనాల్టీ పే చేయాల్సి ఉంటుంది. రెడీగా ఉండండి. అలాగే మళ్ళీ తిరిగి మీ కంపెనీ ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకోవాలి అని మీకుంటే మాత్రం సాక్ష్యాధారాలు కరెక్ట్గా చూసుకొని మీరు ఫైర్ చేసిన ఆ కల్ప్రిట్ ఎంప్లాయీని కూడా కోర్టులో సబ్మిట్ చేయాలి. ఇవి చెప్దామని వచ్చాను. Thank you sir అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్ రమేష్. వెళ్తున్న అతని వైపే కోపంగా చూస్తూ, బొంగు, నాకు ఇంకా వేరే పని పాట లేదు అనుకున్నావారా అస్తమాను కోర్టుల చుట్టూ తిరగడానికి? గట్టిగా అరుస్తూ మాట్లాడుతూనే, బావా అతన్ని పిలవనా, ఏదో చెప్తున్నావు? చిన్నగా వచ్చిన లలిత్ మాటలకి పళ్ళని పటపటా కొరికేస్తూ, నీ పీక నొక్కుతా, మూసుకొని పోయి పని చూసుకో వెద్దవా అని అరిచేశాడు గట్టిగా. అమ్మో బావ ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు, తర్వాత రావడం బెటర్ అనుకుని చెక్కిస్తాడు లలిత్ అక్కడి నుంచి. ఇంట్లో జరిగేదంతా ఒక సైడ్ నుంచి మొత్తం చూసేసిన అతని భార్య మాత్రం తన భర్త అలాంటి వాడు అంటే నమ్మలేక ఎవరో కావాలనే తన్ని ఇరికించడానికి ట్రై చేస్తున్నారు అని తెగ ఆలోచిస్తూ తన భర్త ఎంతో ఉత్తముడు అన్నట్టుగా ఊహించేసుకుంటుంటే కోపంతో ఊగిపోతున్న రంగనాథ్ కంట అమాయకమైన తన భార్య రూపం పడగానే చప్పున కోపాన్ని చల్లార్చుకొని కూల్గా తన వైపే చూశాడు. అప్పటి వరకు ఎటో చూస్తున్నవాడు కాస్త సడన్గా ఆవిడ్ని చూడడం గమనించి సైలెంట్గా అతని చూపుల నుంచి తప్పించుకుంటూ పక్కకి వెళ్ళిపోయి, తను వెళ్ళింది నార్మల్గానే అయినా అతని కంటికి మాత్రం ఇంకోలా అర్థమయ్యి, ఏంటిది అలా వెళ్ళిపోయింది, కొంపదీసి నేను చేస్తున్న ఈ పెంట పనులన్నీ తనకు తెలిసిపోయి ఇప్పుడు జరిగిన ఈ విషయాన్ని నమ్ముతుందా ఏంటి? ఇలాంటి ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్ అతని మైండ్లోకి రావడం ఆలస్యం. తన భర్త అలాంటివాడు అని తెలుసుకున్న మరుక్షణమే తనను తన ఇంటిని తక్షణమే వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోతున్న తన ప్రియసతి టక్కున మదిలో మెదిలి ఒక్క క్షణం గుండె జల్లుమని, అమ్మో అంత పని చేయకే, నా గుండె ఆగిపోతుంది మనసులోనే అనుకుంటూ తన పాపిష్టి జీవితం గురించి తన భార్యకు తెలియకూడదు అనేసి వందకు పైన లక్ష సార్లు అనేసుకుంటున్నాడు భయంతో. చెప్పా కదండి, ఇతగాడికి ఏరికోరి చేసుకున్న భార్య అంటే పంచప్రాణాలని. ఆ ప్రేమ వల్లనే కదా ఇతగాడు చేస్తున్న చిల్లా చితక వ్యవహారాలన్నీ అతని బామ్మర్దికి తెలిసిన భార్య వరకు అస్సలు రానివ్వడు. ఎక్కడ తన నిజస్వరూపాన్ని తెలుసుకొని తనని శాశ్వతంగా వదిలేసి దూరంగా వెళ్ళిపోతుందేమో అన్న భయం చాలా ఎక్కువే ఉంది మహానుభావుల్లో. కనీసం ఆ భయంలో అయినా ఆ భయంతో అయినా ఈ దొంగ పనులు, ఇల్లీగల్ వర్క్స్ చూ మానుకోవచ్చు కదా. ఆహా, మానడు. ఎందుకు మాంతాడు? మూడే కాలం వచ్చేంత వరకు ఇలానే ఉంటాడు. ఏం చేస్తాం, కొన్ని రాతలంతే, చెప్తే విననప్పుడు అనుభవిస్తే కానీ అర్థం కాదంట. ఇతగాడు కూడా ఆ బాపతే చెందినవాడేలేండి. Varma group of companies. Excuse me sir. Yes, మీకోసం ఇన్స్పెక్టర్ రమేష్ గారు వచ్చారు సార్, లోపలికి పంపించమంటారా అడుగుతాడు మనోజ్ సెక్రటరీ రాజ్. హా రాజ్, గెట్ హిమ్ ఇన్ అంటూ తను చూస్తున్న ఫైల్ని తీసి పక్కన పెడుతుండగానే హలో సార్ అంటూ వచ్చిన సిఐ రమేష్కి welcome చెప్తాడు మనోజ్. హా చెప్పండి సార్, కేసు ఎంతవరకు వచ్చింది? ఆ విషయం గురించి మాట్లాడదామని ఇలా వచ్చాను సార్ అంటూ రంగనాథ్ ఇంట్లో జరిగిన సంఘటన, వాళ్ళు చెప్పిన మాటల గురించి తను చేసిన విచారణ అంతా చెప్పేస్తాడు రమేష్. అతని మాటలకి నొసలి ముడివేసి, అంత పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యుండి కనీసం వాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్న వర్కర్స్ ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో కూడా తెలుసుకోలేనంత బిజీగా ఉన్నారంటున్నా సార్ గారు. మనోజ్ చూపుల్లో మాటల్లో వెటకారం, కోపం స్పష్టంగా తెలుస్తుంది సిఐ గారికి.
అడిగాను సార్ అది కూడా. దానికి సమాధానంగా నాకు ఎన్నో రకాల కంపెనీస్, ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాటన్నిటిని నేను ఒక్కడినే మెయింటైన్ చేయాలంటే నాకు మాత్రం కష్టంగా ఉండదా? అందులో ఎవడో ఒక డబ్బు కక్కుర్తిపడి అలా చేస్తే నన్నేం చేయమంటావు? అండ్ ఆ సంఘటనలు జరిగే మరుక్షణమే ఆ ఎంప్లాయీని ఫైర్ కూడా చేస్తాము అని కహానీలు అయితే బాగా చెప్తున్నారు సార్. అబ్బో, ఇప్పుడు ఆ ఫైర్లు కూలులు మనకెందుకులే కానీ ఓకే ఒప్పుకుంటా, ఎవడో డబ్బుకు కక్కుర్తిపడే చేశాడు అనుకుందాం. మరి అసలు ఆ డిజైన్ ఎలా వచ్చింది? ఒక్కడు కలిసే చేశాడా? How is it possible అన్న థాట్ రాలేదంట అతగాడికి? అడిగాను సార్, దానికి కూడా ఇలానే అడ్డదిడ్డంగా సమాధానాలు చెప్పారు. అలాగే కోర్టులో హైర్ అయిన కేసుకి పెనాల్టీ పే చేయడానికి కూడా ఒప్పుకున్నారు. అంటూ చైర్లో అటు ఇటు తిరుగుతూ, ఈ రంగనాథరావు గురించి మీ అభిప్రాయం ఏంటి రమేష్? సార్ ఎందుకు అనేది సరిగ్గా అర్థం కాక అన్నాడు రమేష్. నథింగ్, జస్ట్ క్యాజువల్గానే అడుగుతున్నా. అతని గురించి అంటే పైకి బాగానే ఉన్నట్టు అనిపిస్తారు సార్, కానీ నాకు తెలియకుండా అలాగే ప్రజలకి తెలియకుండా ఎన్నో మోసాలు, ఇల్లీగల్గా పనులు, దొంగదారులు తొక్కే మనిషి అని బయట టాక్ కూడా చాలా బీభత్సంగానే ఉంది సార్. అలాగే ప్రస్తుతం జరగబోతున్న ఎలక్షన్స్లో వాళ్ళ పార్టీకే ఓట్స్ ఎక్కువగా వచ్చి ఇతనికి హెచ్ఎం పోస్ట్ కూడా సిద్ధంగా ఉన్నట్టు విశ్వసనీయ వర్గాలే ఇన్ఫర్మేషన్ సార్. ఓ, రాజకీయాల్ని అస్సలు నమ్మడానికి లేదులే, దొంగ మొగాలంతా అందులోనే ఉంటారు. ఆ మాటలకి చిన్నగా నవ్వుతూ, అదైతే కరెక్టే సార్. ఓకే మిస్టర్ రమేష్, వాళ్ళేదో కహానీలు చెప్పారు అనేసి మీరు వాటిని నమ్ముకుంటూ ఉండొద్దు. ఖచ్చితంగా మా కంపెనీలో ఉండే ఆ కల్ప్రిట్ ఎవరో కనుక్కొని అసలైన నిజాన్ని రాబట్టడానికి ప్రయత్నించండి. అతను చెప్పిన విధంగానే ఇందులో నిజంగా అతనికి ఎలాంటి సంబంధం లేకపోతే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ పొరపాటున ఇందులో అతని హస్తం ఉంది అని తెలియాలి, నేను అస్సలు ఊరుకోను. అంత పెద్దవారై ఉండి ఇంకొకరి కష్టాన్ని చాలా సులువుగా లాక్కోవడానికి చూస్తుంటే నా కోపం అస్సలు కంట్రోల్ అవ్వడం లేదు. హా సార్, మీరేం టెన్షన్ పెట్టుకోకండి, ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. త్వరలోనే ఆ దొంగ ఎవరో కనిపెట్టి ఈ కేసుని క్లోజ్ చేస్తాను. Good mister, thank you sir, ఇకుంటాను. అలాగే వర్క్ చేసుకుంటున్న తన ఎంప్లాయీస్ వైపు ఒక లుక్ వేస్తూ, అసలు అంత కనిపించకుండా ఉండే ఆ బూచి దొంగ ఎవరై ఉంటారప్పా అని కాఫీ సిప్ చేస్తూ సెకండ్ ఫ్లోర్ అయినా తన ఫ్లోర్ నుంచి కింద వర్క్ చేసుకుంటున్న తన ఎంప్లాయీస్ పైనే ఒక కన్ను వేసి మరీ ప్రతి ఒక్కరిని తీక్షణంగా అబ్జర్వ్ చేస్తున్నాడు మనోజ్. ఇంతలో, హలో మాస్టారు, ఇంకెంతసేపు ఆఫీస్లోనే మక్కం వేస్తారు, కాస్త ఇంటికి వచ్చేదేమైనా ఉందా లేదా అంటూ షాలు నుంచి వాయిస్ మెసేజ్ రావడం చూసి ప్రియురాలి మధురమైన గొంతుకి క్యూట్ స్మైల్ ఇస్తూ కమింగ్ బేబీ మెసేజ్తో పాటు క్యూట్ క్యూట్ కిస్సెస్ పెట్టేసి రిటర్న్ స్టార్ట్ అయ్యాడు మనోజ్. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుందా? బాగుంటే మాకు కొంచెం కమెంట్స్ కూడా ఇచ్చేసి షేర్ కూడా చేసేయండి. ఇంకుంటాం మరి. ఇట్లు మీ సౌజయప్రియ. బాయ్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.